Hi viewers, welcome to Suman T V. This is Sujitha. Viewers, ఇప్పుడు నేను ఎక్కడికి వచ్చేసానో తెలుసా? ఉత్తరాఖండ్ డెహ్రాడూన్ లో ఉన్నటువంటి ఉత్తరాంచల్ యూనివర్సిటీకి వచ్చేసాను. ఎస్, ఈ యూనివర్సిటీ నాకు ఏ ప్లస్ గ్రేడ్ కలిగినటువంటి యూనివర్సిటీ. మనకి డెహ్రాడూన్ అనగానే ఫస్ట్ గుర్తుకొచ్చేది సో అందమైనటువంటి ప్రకృతి మనకి ఫస్ట్ గుర్తు వస్తుంది. సో ఆ ప్రకృతి, పచ్చదనం, ఆ పర్యావరణం, ఇదే కాకుండా అన్నిటికన్నా ముఖ్యమైనది డెహ్రాడూన్ లోని ఎడ్యుకేషనల్ సిస్టమ్. ఎడ్యుకేషనల్ సిస్టమ్ అనేది చాలా చాలా బాగుంటుంది. సో అటువంటి డెహ్రాడూన్ లో ఉన్నటువంటి ఉత్తరాంచల్ యూనివర్సిటీకి వచ్చేసాను. ఈ యూనివర్సిటీ యొక్క స్పెషాలిటీ ఏంటి, ఎటువంటి కోర్సుల్ని యూనివర్సిటీ మనకి అందిస్తుంది, సో లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళిన తర్వాత ఈ ఉత్తరాంచల్ యూనివర్సిటీ యొక్క సౌత్ అడ్మిషన్ డైరెక్టర్స్ ఉన్నారు. సో అతన్ని అడిగి పూర్తి వివరాలను అడిగి మీకు ఈ వీడియోలో ఉత్తరాంచల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి అన్ని డీటెయిల్స్ కూడా మీ ముందు ఉంచుతాను. సో మరి ఎందుకు ఆలస్యం, లోపలికి వెళ్దామా? Let's go. So viewers, so Uttaranchal university లోపలికి అడ్మిషన్స్ బిల్డింగ్లోకి మనం ఎంటర్ అయిపోయాం. సో ఇక్కడ South India admissions director Imtiaz గారు మనతో పాటు ఉన్నారు. సో ఈ యూనివర్సిటీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. హలో ఇంతియాజ్ గారు.
యా, హాయ్ అండి. How are you?
Yeah Imtiaz గారు, I'm good I'm good సూపర్ అండి, really awesome, world class infrastructure కనిపిస్తుంది.
ఎలా ఉంది యూనివర్సిటీ?
సో యూనివర్సిటీ అంతా ఒక రౌండ్ డేస్ వచ్చాం మేము.
ఓకే.
నిజంగా బయట అవుట్లుక్ మాత్రం అమేజింగ్ గా ఉంది, రియల్లీ వండర్ఫుల్.
అవుట్లుక్కే కాదండి, లోపల కూడా బాగుంటుంది మీకు మొత్తం.
ఓకే,
ఇంకా I mean like just ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ చూసి ఉంటారు. చాలా ఇంకా మిగతా కూడా ఉన్నాయి, అంటే లైబ్రరీ, research cell.
యా, ఇప్పుడు మీరు కొంచెం వాటన్నిటి గురించి కూడా ఇన్ఫర్మేషన్ మాకు అందిస్తే మేము కంప్లీట్ గా వెళ్ళి అన్ని ల్యాబ్స్ కానివ్వండి పూర్తిగా అన్ని కూడా చూసి వ్యూవర్స్ అందరికీ అసలు యాక్చువల్లీ ఇలాంటి ఎలాంటి ఫెసిలిటీస్ ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు ఏంటి అనేది పూర్తిగా చెప్పాలని అనుకుంటున్నాము.
Yeah yeah sure sure madam. మన సౌత్ స్టూడెంట్స్ కూడా ఉన్నారు చూడండి, మాట్లాడండి. అండ్ ఇంకా సౌత్ ఫుడ్ ఉంటే అది కూడా ట్రై చేయండి.
Sure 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 yeah definitely.
okay, మీకు దాన్ని బట్టి ఒక ఐడియా వస్తుంది.
So first of all యూనివర్సిటీకి సంబంధించి చూసుకున్నట్లయితే దీనికి ఎటువంటి అక్రిడేషన్స్ ఉన్నాయి అండ్ ఎన్ని ఎకరాల్లో కంప్లీట్గా యూనివర్సిటీని స్టార్ట్ చేశారు?
మేడం, ఇది మొత్తము hundred acres plus campus madam.
Hundred plus, okay,
Hundred plus acres campus. And ఇది twenty three years old university years old university.
twenty three years ఉంది. Okay
So this is NAAC A plus accredited university madam. And in Uttarakhand స్టేట్లోనే డెహ్రాడూన్లో first NAAC A plus accredited university madam.
okay
Okay, and apart from that Dehradun అనేది మీరు చూసే ఉంటారు, climate it's a peaceful place, clean environment, అంటే క్రైమ్ రేట్ జీరో ఉన్న ఏరియా.
of course
అంటే I M A Indian Military Academy headquarters ఇక్కడే three kilometers, F R I Forest Research Institute ఇక్కడే. Okay, and number of national related celebrities, అది మూవీస్ కానీ celebrate I mean like sports కానీ వీళ్ళ పిల్లలందరూ మ్యాక్సిమం వాళ్ళ ఎడ్యుకేషన్ డెహ్రాడూన్లోనే కంప్లీట్ చేసుకుంటారు.
అన్ని డెహ్రాడూన్లోనే ఉంటుంది.
Because చెప్పాను కదా, జస్ట్ because ఇక్కడ ఏంటంటే లెర్నింగ్ అనేది మోర్ దెన్ థియరిటికల్ ప్రాక్టికల్ పైన ఎక్కువ ఫోకస్ చేస్తారు మేడం. సో ఏదైతే వాళ్ళు క్లాసెస్లో కంప్లీట్ చేస్తారో వాటిని ఏం చేస్తారంటే ప్రాక్టికల్ రిలేటెడ్ ఓరియేషన్ ఎడ్యుకేషన్ పైన ఎక్కువ ఫోకస్డ్గా ఉంటుంది madam.
Okay okay so theoretical కన్నా ప్రాక్టికల్ ఎక్కువగా వెళ్తూ ఉంటారు.
Yeah
సో visual గా మనం చూసేటప్పుడు ఏదైతే బాగా గుర్తు ఉంటుందో సో ఆ రకంగా వాళ్ళకి ప్రాక్టికల్ గా అన్ని చూపిస్తే తొందరగా Learn చేసుకోవడానికి అవకాశం
yeah madam yes yes madam. మన సైడ్ ఏంటంటే మేడం ట్వెల్త్ క్లాస్ వరకు, I mean like intermediate వరకు స్టూడెంట్ థియరిటికల్ పైన స్ట్రాంగ్ ఉంటాడు మేడం. బట్ ఇంజనీరింగ్ అనేది అట్లా ఉండదు. బేసికలీ ఏంటంటే ఒక కంపెనీ కంపెనీ ఏమంటారు కంపెనీ అనేది ఒక జాబ్ రిక్వైర్మెంట్ జాబ్ ఇస్తుందంటే definitely they will test your skills, they will test your communication skills, they will test your soft skills, they will test your technical skills. Technical skills మీరు ఏదో క్లాస్ రూమ్లో ఫోర్ వాల్స్ ఆఫ్ క్లాస్ రూమ్లో మీరు కూర్చొని కంప్లీట్ చేస్తే రాదు madam. Okay, you need to collaborate with industries, కంపెనీస్తో tie up చేసి వర్క్ చేయాలి. ప్రాక్టికల్స్గా మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో దాన్ని స్ట్రాంగ్ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ జస్ట్ ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను, ఏరోనాటికల్ ఇంజనీరింగ్, ఏరోస్పేస్ ఇంజనీరింగ్ మన యూనివర్సిటీలో ఉంది. సో I mean like ఇప్పుడు ఏరోస్పేస్ ఇంజనీరింగ్ ఉంది, ఏరోనాటికల్ ఇంజనీరింగ్ ఉంది. సో ఓన్లీ థియరీతో అది వర్కౌట్ కాదు. సో మేము ఏం చేసాము, I mean like మీరు చూసే ఉంటారు మా బ్యాక్ సైడ్ బయట పెద్ద ఫ్లైట్ అంటే.
యా బయట ఉన్నది మనకి.
సో వాటితో ఏమవుతుందంటే మీకు ఏరోస్పేస్ కావాల్సిన వర్కింగ్ సిస్టమ్ అనేది ఏ ఫ్లైట్స్ ఎట్లా ఉంటాయి, దాని యొక్క వర్కింగ్ ఫ్లయింగ్ కెపాసిటీ ఏంది, దాని ఫ్యూయల్ ఇంజిన్స్ ఏ దానికి ఉంటాయి, దాని ఫ్యూయల్ ఎట్లా అవసరం ఉంటుంది, దాని హైడ్రాలిక్స్ ఎట్లా ఉంటుంది, దాని మెకానిజం ఎట్లా ఉంటుంది, ఇవన్నీ ఫస్ట్ ఇయర్ నుంచే వాళ్ళతో ఫ్యాకల్టీతో వాళ్ళకు ప్రాక్టికల్ రిలేటెడ్గా స్ట్రాంగ్ చేస్తాం madam. And then after that first year నుంచే వాళ్ళకు ఇంటర్న్షిప్ ఇవ్వడం చెప్పడం. ఇప్పుడు మన స్టూడెంట్సే ఉన్నారు, మన ఏరోస్పేస్ స్టూడెంట్స్ చాలా మంది మొత్తం A to Z airport authority of ఢిల్లీతో, ఆ తర్వాత మన డెహ్రాడూన్ జాలీగ్రాంట్స్ ఎయిర్పోర్ట్తో టైఅప్ అయ్యి వాళ్ళు వర్క్ చేయడం జరుగుతూ ఉంది. సో మెయిన్లీ ఉత్తరాంచల్ యూనివర్సిటీలో ఏంటంటే థియరిటికల్ ఎడ్యుకేషన్ పైన కంటే బేసికల్లీ ప్రాక్టికల్ పైన ఎక్కువ ఫోకస్ చేస్తాము, ఇంటర్న్షిప్స్ పైన ఎక్కువ ఫోకస్ చేస్తాము, అండ్ ఇండస్ట్రియల్ కొలాబరేషన్స్ పైన ఫోకస్ చేస్తాము. అండ్ థర్డ్ ఇయర్కి వచ్చేసరికి అంటే సెకండ్ ఇయర్ నుంచి ఫస్ట్ ఇయర్ నుంచి వాళ్ళకు I mean like మన C R C cell I mean like placement వాళ్ళు వాళ్ళకి ఆల్రెడీ ట్రైనింగ్ ఇస్తూనే ఉంటారు. అండ్ థర్డ్ ఇయర్ నుంచి అసలు వాళ్ళకి హాలిడేస్ కూడా ఇయ్యరు మేడం.
ఓ
వాళ్ళకి హాలిడేస్కి actually two three months holidays ఉంటాయి, బట్ అప్పుడే ప్లేస్మెంట్స్ వాళ్ళు పట్టుకుంటారు, మీరు ఇంటికి పోతే మేము జాబ్ ఇవ్వమని చెప్పేసి డైరెక్ట్గానే చెప్పిస్తారు.
<laughs> that's fine.
So ఇంకొకటి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ అనేది మ్యాండేటరీ మేడం.
Okay
attendance లేకుంటే అసలు ఎగ్జామ్స్లో కూడా చాలా వరకు టఫ్గా ఉంటారు. Because
generally మన సైడ్ ఎలా ఉంటుందని అంటే సో దగ్గరలో ఉన్నటువంటి యూనివర్సిటీస్ దగ్గరలో ఉన్నటువంటి కాలేజెస్ మనం సెలెక్ట్ చేసుకుందాం, సో ఇంటి నుంచి డే స్కాలర్స్ గా వెళ్ళాలి అని చాలా మంది అనుకుంటూ ఉంటారు. బట్ వేరే ఇక్కడ డెహ్రాడూన్ దగ్గరకు వచ్చేటప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళైనా సరే కూడా హాస్టల్ ని ఎంచుకుంటారు కదా, ఎక్కువగా హాస్టల్లో ఉండడానికి, ఇక్కడ ఎక్కువ స్పెండ్ చేయడానికి, కాలేజ్లో ఉండడానికి చూస్తారు.
మేడం ఇక్కడ యాక్చువల్లీ మీరు డెహ్రాడూన్లో ఉన్న students eighty percent ninety percent అందరూ హాస్టల్స్లోనే ఉంటారు మేడం. Why because ఏంటంటే ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి, different overall twenty eight states నుంచి అండ్ అబ్రాడ్ నుంచి స్టూడెంట్స్ ఉంటారు అనమాట. సో ఇంజనీరింగ్లో I mean like more than home కంటే మీరు హాస్టల్స్లో ఉండి చదువుకుంటేనే ఆ ఎక్స్పీరియన్స్ అనేది బెటర్గా ఉంటుంది. అంటే ఒక రూమ్లో త్రీ ఫోర్ మెంబర్స్ ఉన్నప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి ఉంటారు, ఓకే, డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాలజీస్తో ఉంటారు, వాళ్ళ ఏమంటారు, ఒక్కొక్కరు లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ అనేది ఒకరికి షేర్ చేసుకుంటారు.
ఇన్నోవేటివ్ థాట్స్ అనేది కూడా షేర్ చేసుకుంటారు.
ఇన్నోవేటివ్ థాట్స్ అనేది వస్తుంది. తర్వాత కమ్యూనికేషన్ పరంగా స్ట్రాంగ్ అవుతారు. ఓకే, ఆబ్వియస్గా ఇంకా ఇక్కడ ఉంటే మేడం వన్ ఇయర్లో ఇంగ్లీష్ అంటే ఓకే మ్యాక్సిమం మనం పిల్లలకి వచ్చులేండి, ప్రాబ్లం లేదు. హిందీ కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఇంకొన్ని లాంగ్వేజ్ ఉంటాయి, అవి వస్తాయి. తర్వాత ఇంకోటి ఏంటంటే బ్యూటీ రేపు ప్లేస్మెంట్స్కి బయటికి వెళ్ళాలనుకున్నప్పుడు కూడా ఇండియాలో ఎక్కడైనా ట్రావెల్ చేయగలుగుతారు. మన వాళ్ళు ఏమనుకుంటారంటే కొంతమంది పేరెంట్స్, నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఫస్ట్లో I mean like ఒకటే సార్ దూరం కదా సార్, అంత దూరం అంటే మరి ఆలోచిస్తున్నాం సార్ అంటే, నేనేమంటున్నానంటే see this is one step, అంటే ఇది ఫస్ట్ స్టెప్.
Yes yes exactly.
మీరు ఇంజనీరింగ్ వచ్చినప్పుడు మీరు టెన్త్ అయిపోయిన వెంటనే ఇంటర్మీడియట్కి ఏ విజయవాడ, ఇప్పుడు కర్నూలు వాళ్ళు ఉంటారు, ఏ విజయవాడ హైదరాబాద్లో ఎందుకు జాయిన్ చేస్తారు? బెటర్ ఎడ్యుకేషన్ కోసం. సో మీరు ఆ స్టెప్ వేసినప్పుడు ఇంజనీరింగ్ కూడా ఒక స్టెప్ ఏంటంటే కొంచెం బెటర్ ఉన్న ఆపర్చునిటీస్ ఉన్న స్టేట్కి పంపించారనుకోండి, ఒక ప్లేస్కి పంపించారనుకోండి, వాళ్ళకు రేపు జాబ్ టైంకి వాళ్ళు ఆ ఏరియాస్ మొత్తం తిరిగి ఉంటారు కాబట్టి బెటర్గా ఇంకా పర్ఫామ్ చేస్తారు. రేపు అబ్రాడ్కి వెళ్ళాలన్నా కానీ వాళ్ళు ఈజీగా వెళ్తారు, ఎందుకంటే వాళ్ళకి ట్రావెలింగ్ అలవాటు అవుతుంది.
సో ఇంతియాజ్ గారు, మనం ఉంది ఇప్పుడు అడ్మిషన్స్ బిల్డింగ్ కదా. సో అడ్మిషన్స్ బిల్డింగ్ లో ఎవరెవరు ఉంటారు?
మేడం,
సో ఎలాంటి వర్క్స్ నడుస్తూ ఉంటాయి ఇక్కడ?
యా మేడం, ఇది వచ్చేసి మన మొత్తం మొత్తం బిల్డింగ్ వచ్చేసి admission related madam. Everything accounts, admission query, okay, counselling, everything అనేది ఇక్కడ చేస్తారు. సో మనం ఇది వచ్చింది president and vice president cabins madam. Okay, ఇది వచ్చేసి మా జితేంద్ర జోషి మా president madam, president sir.
Okay okay okay
And మా అంకిత మేడం అని చెప్పేసి మా vice president madam.
okay
Okay
Welcome to Uttaranchal University.
thank you.
Hi Ruchita, have you visited the campus?
Yeah, just now. Really, ma'am, uh, when I entered into the university, really uh, excited, uh, really. It's looking very, very awesome
I'm very grateful that you like the campus and
and very good uh, environment here.
thank you, thank you. That's really kind of you to say such beautiful words. But I want you to visit and, you know, see in every, uh, you know, our auditorium, our labs, our, our, our playgrounds, and, you know, get the feel of it.
Blocks. Yeah, definitely, sure.
Thank you.
<laughs> I'll meet you again.
Definitely, I'll be waiting.
<laughs> Yeah, thank you.
Thank you.
So Imtiaz గారు, ఇదంతా లైబ్రరీనా? సో మరి చూస్తుంటుంటే ఇంత పెద్ద, I mean floors floors లైబ్రరీలు కట్టేశారేంటి?
మేడం, ఇదంతా అంటే ఇక్కడ ఏంటంటే మేడం మొత్తం దగ్గర దగ్గర hundred plus multi disciplinary courses ఉన్నాయి మేడం దగ్గర దగ్గర.
Hundred plus, okay.
So ఇక్కడ I mean like యూనివర్సిటీలో కోర్స్ పెట్టడం కాదు మేడం, మా మెయిన్ ఏంటంటే ఆ కోర్సుకి రిలేటెడ్ ఏ ఇన్ఫర్మేషన్ అయినా కానీ అది ప్రాక్టికల్గా కానీ థియరిటికల్గా కానీ బుక్స్ పరంగా కానీ, అంటే మా స్టూడెంట్ ఇక్కడ నుంచి మళ్ళీ బయటికి పోవద్దు బుక్స్ కోసము, బుక్స్ కొనడం కోసము. సో ఈ లైబ్రరీ ఏంటంటే మేడం సెంట్రల్ లైబ్రరీ. ఓకే, డిజిటల్ ఉంటుంది, థియరిటికల్ ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే మేడం, స్టూడెంట్కి బుక్స్ కావాలనుకుంటే తన రూమ్స్కి తీసుకెళ్ళవచ్చు, లేకపోతే తన ఇంటికి తీసుకెళ్ళవచ్చు. తనకు ఐడి కార్డ్ ఇస్తాం కదా, తన ఈఆర్పి జనరేట్ అవుతుంది. సో తను ఏ బుక్స్ కావాలంటే ఆ బుక్స్ తీసుకొని తర్వాత తన రూమ్కి వెళ్ళి చదువుకొని వన్ వీక్ టూ వీక్స్ పెట్టుకొని మళ్ళీ వచ్చి తను ఇక్కడ హ్యాండ్ ఓవర్ చేసి తర్వాత మళ్ళీ నీకు కావాలంటే మళ్ళీ నెక్స్ట్ బుక్ వేరే బుక్స్ కూడా తీసుకోవచ్చు.
బుక్స్ హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఓకే ఓకే సో మెయిన్గా ఎలాంటి కోర్సుల మీద ఎక్కువగా ఫోకస్ చేస్తుంది?
సో మనం బీటెక్లో C S C, E C E, triple E, sorry, mechanical, civil, aerospace and మా ఎంబీఏ, బీబీఏ, తర్వాత వచ్చేసి అప్లైడ్ సైన్సెస్ ఉన్నాయి. ఓకే, ఎంసీఏ, బీసీఏ, తర్వాత వచ్చేసి మనకు ఫార్మా రిలేటెడ్ కోర్సెస్ ఉన్నాయి, B pharmacy, M pharmacy. Okay, and మన యూనివర్సిటీ లా చాలా ఫేమస్ మేడం. మన యూనివర్సిటీ లా అసలు ఇండియాలోనే మీకు లా అంటే ఆ, uttaranchal university బాగా నోటెడ్ మేడం.
లాకా? Okay
ఎందుకంటే దగ్గర దగ్గర ఒక హార్డ్లీ ఒక eight hundred to thousand lawyers ఉంటారు ఓవరాల్ ఇండియాలో.
oh oh my God,
and మీకు హై కోర్ట్స్లో కూడా జడ్జెస్ ఉన్నారు మేడం. మన యూనివర్సిటీ దగ్గర దగ్గర forty fifty judges overall India different different కోర్ట్స్లో చేస్తూ ఉన్నారు మేడం.
oh that's nice.
అంటే ఏంటంటే మేడం, ఇప్పుడు మెయిన్ లైబ్రరీ అంటున్నాం కాబట్టి చూడండి, మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ ఫస్ట్ ఇయర్ నుంచి లాస్ట్ ఇయర్ వరకు స్టూడెంట్కి ఏ బుక్స్ కావాలో ప్రతి ఒక్కటి ఇక్కడ అవైలబిలిటీలో ఉంటుంది మేడం. ఎనీథింగ్. ఇప్పుడు చూడండి, ఫిజిక్స్, కెమిస్ట్రీ, సింపుల్గా చెప్పాలనుకుంటే ఈ first year related course madam. Okay, applied physics, applied chemistry, so basics electronics కానీ ఇవన్నీ second year electronics related second ఇయర్కి వస్తాయి. ఓకే, So ఏంటంటే madam, I mean like it's just not about learning అనమాట.
Okay.
లర్నింగ్ విత్ ఒక కరికులం అనేది ఇండస్ట్రియల్ బేస్డ్ కరికులం అనేది మేము ప్రిపేర్ చేస్తాం మేడం. అండ్ దానికి కావాల్సినది ఏ టు జెడ్ స్టూడెంట్కి అనేది మనం ప్రిపరేషన్ ఇస్తాం. ఇప్పుడు మీరు ఇటు సైడ్ వచ్చారనుకోండి, సింపుల్గా చెప్తాను చూడండి, అక్కడ ఉన్నాయి చూడండి ప్రోగ్రామింగ్ ఇన్ పైథాన్. ఇప్పుడు ఎందుకంటే బీటెక్ ఫస్ట్ ఇయర్ క్లియర్గా ఇచ్చారు చూడండి, వాళ్ళ స్టూడెంట్కి అసెసిబిలిటీ ఉండడానికి ఏ బుక్స్ ఏ ర్యాక్లో ఉంటాయి, B Tech first year books.
Yes yes yes
Okay, so C నుంచి సి ప్లస్ ప్లస్ నుంచి, okay, Java, Oracle for example. ఇప్పుడు చూడండి, ఇది ప్రోగ్రామింగ్ ఇన్ పైథాన్. సో ఇప్పుడు సిఎస్సికి IT రిలేటెడ్కి పైథాన్ లాంగ్వేజ్ అనేది చాలా అవసరం మేడం. ఓకే, ఈ పైథాన్లో కూడా different different authors, different different books publish చేసినవి ఉంటాయి మేడం. ఓకే, సో అట్లా
సో ఇలానే కాకుండా ఈ లైబ్రరీస్ కూడా అవైలబుల్ ఉందా కింద?
ఈ లైబ్రరీస్ కూడా కింద పోర్షన్లో ఉంది మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం.
ఓకే ఓకే
ఓకే, సో ఇవన్నీ first year B Tech madam, B Tech related first year sources, references ఇవన్నీ ఏ టు జెడ్ ఉంటాయి మేడం. ఓకే, అండ్ not ఏదో ఒక పబ్ ఒక దగ్గర దగ్గర హండ్రెడ్స్ ఆఫ్ బుక్స్ ఉంటాయి మేడం. అంటే ఒకటే బుక్ హండ్రెడ్స్ ఆఫ్ శాంపిల్స్ ఉంటాయి అన్నమాట.
మరి అంతమంది స్టూడెంట్స్ ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ అవైలబుల్ ఉండాలి.
స్టూడెంట్స్ ఉంటారు కాబట్టి ఈజీగా వాళ్ళకు. ఇప్పుడు మీరు ఇట్లా వచ్చారనుకోండి, ఇది కూడా బీటెక్ ఫస్ట్ ఇయర్దే. సో బీటెక్ సిఎస్సి ప్రోగ్రామింగ్లో పైథాన్ చూపించాను. ఓకే, ఇది జావా.
ఇది జావా ఉంది.
సో ఇటువంటి కోర్సెస్ మేడం. అంటే student need not to go for Outside madam, outside పోవాల్సిన అవసరం లేదు. To go to outside and books కోసము వేరే వేరే దగ్గర రెఫరెన్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇన్సైడ్ the క్యాంపసే, ఇన్సైడ్ the లైబ్రరీయే. మీరు స్టూడెంట్కి డెఫినెట్లీ తనకి ఏ రిలేటెడ్ బుక్స్ కావాలో లైబ్రరీని అడిగితే లైబ్రేరియన్ ఎవ్రీథింగ్ IT related అన్నీ ప్రొవైడ్ చేస్తాడు. ముఖ్యంగా ఇక్కడ వచ్చేసి అనుకో మేడం, ఇది B S C I T.
Okay okay
So I T, ఇది బీటెక్, ఇవన్నీ B S C I T. So different different, ఇది మొత్తం బీటెకే మేడం. మొత్తం పైన క్యాబిన్లో మొత్తం చాలా వరకు ఆ, దగ్గర దగ్గర something around two and half lakhs వరకు బుక్స్ ఉంటాయి మేడం ఇక్కడ.
ఓ ఓ
ఇది మీ కిందికి తీసుకెళ్తాను మేడం. ఈ లైబ్రరీ కూడా ఉంటుంది, డిజిటల్ కమ్యూనికేషన్ ఉంటుంది. అండ్ ఈ లైబ్రరీ వచ్చేసి మీరు మార్నింగ్ ఎయిట్ నుంచి నైన్ టెన్ వరకు యూజ్ చేసుకోవచ్చు. నైట్ టెన్ ఓ క్లాక్ వరకు, టెన్ వరకు.
నైట్ టెన్ వరకు. ఓకే
అమ్మాయిలకైతే వార్డెన్స్ సపరేట్ ఉంటారు. వన్స్ అమ్మాయిలు ఈడ వచ్చిన వెంటనే హండ్రెడ్ మెంబర్స్ అయినా కానీ వాళ్ళతో పాటు వార్డెన్స్ ఉంటారు. లైబ్రరీ అయ్యాక మళ్ళీ వాళ్ళని తీసుకుపోయి రిపోర్ట్ చేపిస్తారు madam.
Okay okay so ఇదేం రూమ్ సార్ ఇది?
So this is reading room madam. అంటే స్టూడెంట్ అంటే లైబ్రరీలోనే డిఫరెంట్ డిఫరెంట్ క్యాబిన్స్ ఉంటాయి మేడం. ఇది రీడింగ్ రూమ్ అనమాట.
ఓకే ఓకే అంటే లైబ్రరీ నుంచి బుక్స్ అక్కడ కలెక్ట్ చేసుకుని వచ్చి ఇక్కడ చదువుకోవటానికా లేకపోతే?
ఇట్లాంటి రీడింగ్ రూమ్ అక్కడైనా చదువుకోవచ్చు, ఇక్కడైనా చదువుకోవచ్చు మేడం. అంటే రీడింగ్ రూమ్స్ అంటే స్టూడెంట్స్కి డిఫరెంట్ డిఫరెంట్ రీడింగ్స్ రూమ్స్ ఇస్తారు మేడం. వాళ్ళ ఇష్టం బట్టి వాళ్ళు ఎక్కడైనా కూర్చొని వాళ్ళు చదువుకోవచ్చు అనమాట, వాళ్ళ అవైలబిలిటీని బట్టి, వాళ్ళ స్పేస్ని బట్టి.
ఓకే.
సో ఇది one of the reading room madam. మీరు అక్కడ కొటేషన్ కూడా చూడండి, today readers tomorrow a leader, today a reader tomorrow a leader. So కొన్ని ఇన్స్పిరేషనల్ కొటేషన్స్ అవి కూడా ఉంటాయి మేడం.
మామూలుగా వాళ్ళకి టైమింగ్స్ ఎలా ఉంటుంది?
అదే madam, morning eight ఓ clock నుంచి లైబ్రరీ ఓపెన్ ఉంటుంది మేడం. ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ వరకు ఉంటుంది మేడం.
టీచింగ్ టైమింగ్స్ ఎట్లా ఉంటాయి వాళ్ళకి? క్లాస్ రూమ్ టైమింగ్స్ ఎలా ఉంటుంది?
క్లాస్ రూమ్ క్లాసెస్ వచ్చేసి నైన్ థర్టీకి స్టార్ట్ అవుతాయి మేడం. నైన్ నైన్ థర్టీకి స్టార్ట్ అవుతాయి, ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు ఉంటాయి madam.
Okay
Morning hours theoretical classes ఉంటాయి, ఈవినింగ్ అవర్స్ ప్రాక్టికల్స్ ఉంటాయి మేడం. అంటే half day classes, half day labs madam, practicals. ఎందుకంటే ఇంజనీరింగ్లో థియరీ పైన వర్కౌట్ కాదు మేడం, ప్రాక్టికల్ పైన డెఫినెట్లీ వర్కౌట్ అవ్వాలి.
ఓకే ఓకే
So half day classes, half day practicals.
Imtiaz గారు, ఇది కూడా రీడింగ్ రూమేనా?
ఇది రీడింగ్ రూమే madam, but this is a periodical section room అనమాట.
ఓకే
అంటే చాలా వరకు లా రిలేటెడ్ కోర్సెస్ పైన, పీరియాడికల్ రిలేటెడ్ కోర్సెస్ పైన, ఓకే, రెఫరెన్స్ కోసం బుక్స్ తీసుకుంటారు అన్నమాట.
ఓకే
అంటే డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్లో ఇన్వెస్టిగేషన్ ఎలా జరిగింది, ఓకే, ఆర్టికల్స్ ఏ ఆర్టికల్స్ ఏ టైంలో ఎప్పుడు వచ్చాయి.
ఓకే
సో బీటెక్ చదివిన వాళ్ళకు కూడా ఇవన్నీ ఎట్లా యూజ్ అవుతాయంటే ఫర్దర్గా వాళ్ళు గ్రూప్స్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలన్నా కానీ, సివిల్స్కి ప్రిపేర్ అవ్వాలా కానీ, కాన్స్టిట్యూషన్ ఎలా ఉంటుంది, హిస్టరీ హిస్టరీ ఎలా ఉంటుంది, ఓకే, ఏ ఎగ్జామ్స్లో గవర్నమెంట్ రిలేటెడ్ ఎగ్జామ్స్లో ఏ క్వశ్చన్స్ ఎట్లా ఉన్నాయి, సో ఆ రిలేటెడ్ రెఫరెన్స్ అన్నీ ఇక్కడ మీకు ఉంటాయి మేడం బుక్స్తో సహా A to యా,
okay okay. సో దీనికంటూ సపరేట్గా లాకంటూ సపరేట్గా ఒకటి పక్కన పెట్టారు ఒకటి.
ఓ ఇది మొత్తం లా రిలేటెడ్ ఉంది మేడం. బట్ లా ఉన్నా కానీ స్టిల్ స్టూడెంట్ బీటెక్ వాళ్ళైనా కానీ ఇక్కడికి రావచ్చు.
ఓకే
చాలామంది స్టూడెంట్స్ ఏం చేస్తూ ఉంటారు అంటే థర్డ్ ఇయర్ నుంచే స్టూడెంట్స్ ఇక్కడ ఈ బుక్స్ పైన కొంచెం గ్రూప్స్ ఎగ్జామ్స్, దానికి రిలేటెడ్ బ్యాంక్ రిలేటెడ్ ఎగ్జామ్స్ పైన కొంచెం books ఎట్లా ఉంటాయి కాబట్టి వాళ్ళు రెఫరెన్స్ తీసుకొని ప్రిపేర్ అవుతూ ఉంటారు మేడం.
okay ఓకే సార్, క్లైమేట్ వైజ్గా చూసుకున్నా, సెక్యూరిటీ వైజ్గా చూసుకున్నా ఎలా ఉంటుంది ఇక్కడ?
క్లైమేట్ ఇప్పుడు మీకు కొంచెం ఎండగా అనిపిస్తూ ఉంటుంది.
యా ఆఫ్ కోర్స్ ఇప్పుడు మధ్యాహ్నం అయింది కాబట్టి ఎండ ఉండొచ్చు, కానీ
వాళ్ళు చాలా చాలా మంది ఇది అంటే వెరీ కూల్ ప్లేస్ madam.
అయినా పెద్ద పెద్ద ఎక్కువ రావట్లేదు ఎండలు.
Cool place, cool environment, safety చెప్పాను కదా. చాలా క్యాంపస్ మీరు చూస్తూ ఉన్నారు కదా మేడం, ఒక వైబ్ ఉంటుంది మేడం. ఇప్పుడు చూడండి మన పిల్లలు కానీ, సి I mean like వాళ్ళకి ఎందుకు మేము యూనిఫామ్స్ కానీ బ్లేజర్స్ కానీ షూస్ కానీ మ్యాండేటరీగా క్లాస్లో ఎందుకు పెడతామంటే, బేసికలీ వాళ్ళని ఇండస్ట్రీస్ ప్రిపేర్ చేసేటప్పుడు డెఫినెట్లీ ఆ వైబ్ అనేది స్టూడెంట్కి యూనివర్సిటీ నుంచి స్టార్ట్ చేసామనుకోండి, స్టూడెంట్కి అలవాటు అయిపోతుంది. ఓకే, సి అంటే మామూలుగా వేరే యూనివర్సిటీస్లో అంటే don't want take దాన్ని ఇన్ఫార్మల్గా ఉంటారు అన్నమాట.
ఎస్.
ఇక్కడ ఎందుకంటే ఫస్ట్ నుంచే ఫార్మల్గా సూట్స్, బ్లేజర్స్, తర్వాత uniforms, sports related sports uniforms అవన్నీ ఎందుకు పెడతామంటే ఒక యూనిఫార్మిటీ ఉంటుంది. నువ్వు పెద్ద చిన్న ఉన్నోడు లేనోడు ఇట్లాంటివి ఏం అట్లాంటివి ఏం ఉండకుండా అందరికీ ఒక యూనిఫార్మిటీ ఉంటుంది. ఇంజనీరింగ్లో I mean like ఇది యూనిఫామ్ అనే దానికంటే మీరు ఎట్లా చెప్పుకోవచ్చు అంటే ఒక కంపెనీస్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు స్టూడెంట్కి బ్లేజర్స్ అవన్నీ ఎట్లా ఉంటుందో, ఓకే, ఆ మైండ్ సెట్ క్రియేట్ చేస్తాం అన్నమాట. Yeah yeah
okay okay so అందుకే అటువంటి యూనిఫామ్ ఇచ్చారు. ఫైన్. సో ఇప్పుడు క్యాంపస్ గురించి ఎక్కడ చూసినా క్యాంపస్లోని తిరుగుతూ ఉంటుంటే తెలుగు స్టూడెంట్స్ కూడా చాలా మంది కనిపిస్తూ ఉన్నారు. సో అంత దూరం నుంచి అంతమంది తెలుగు స్టూడెంట్స్ వచ్చి ఇక్కడ ఎందుకు చదువుకుంటున్నారు?
సి మేడం, స్టార్టింగ్లో అంటే మనం five years four years back we have twenty students స్టార్టింగ్లో, తర్వాత థర్టీ, తర్వాత ఫిఫ్టీ, తర్వాత ఇప్పుడు దగ్గర దగ్గర ఎయిట్ హండ్రెడ్ వరకు ఉన్నారు. ఓకే, ఇయర్లీ ఒక ఫోర్ హండ్రెడ్ వరకు వస్తున్నారు స్టూడెంట్స్. ఎందుకంటే ఆ ఫోర్ హండ్రెడ్ కూడా లిమిటెడ్గా ఉంటాయి మేడం, బల్క్ కూడా వస్తారు. కానీ మనం ఏంటంటే మా చైర్మన్ అంటే ఓన్లీ ఫోర్ హండ్రెడ్ సీట్స్ వరకు మనకు సౌత్ వాళ్ళకి అలర్ట్ చేస్తారు. ఓకే, ఎందుకు అక్కడ నుంచి వస్తూ ఉన్నారంటే మీరు ఓవర్ the years చూడండి.
ఓకే
ఓకే, ఇక్కడ ఏంటంటే మీకు స్టూడెంట్కి ఆటోమేటిక్గా తెలిసిపోతుంది మేడం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రాజమండ్రి నుంచి దగ్గర దగ్గర ఫస్ట్ స్టార్టింగ్లో ఒకరు ఇద్దరు ఉంటారు. ఇప్పుడు రాజమండ్రి నుంచి ఫార్టీ ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారు, ఖమ్మం నుంచి ఎయిటీ మెంబర్స్ ఉన్నారు, కర్నూలు నుంచి ఒక ఫార్టీ ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారు, అనంతపూర్ నుంచి ఒక సిక్స్టీ సెవెంటీ మెంబర్స్ ఉన్నారు. So different different areas నుంచి ఎట్లా తెలుస్తుందంటే it's by mouth talk madam.
okay
అంటే యూనివర్సిటీ ఒక్క సార్ ఫస్ట్ ఇయర్ మాత్రమే స్టూడెంట్స్ ప్రూవ్ చేసుకోవాలి. ఆటోమేటిక్గా ఇప్పుడు రీసెంట్గా మన తెలుగు పిల్లలే చాలా మంది ప్లేస్ అయి ఉన్నారు డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్లో, ఎయిట్ టెన్ ల్యాక్స్ అరౌండ్ ప్యాకేజ్లో డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్లో ప్లేస్ అయినారు. సో ఆటోమేటిక్గా ఒక స్టూడెంట్ మన పలానా ఏరియా నుంచి మన స్టూడెంట్ ఒకరు ప్లేస్ అయినారంటే అది ఆటోమేటిక్గా తెలిసిపోతుంది
అంటే మీరు సౌత్ ఇండియా అడ్మిషన్స్ డైరెక్ట్గా ఉన్నారు కాబట్టి Per year every year కూడా సౌత్ ఇండియా నుంచి ఎంతమంది పిల్లలు జాయిన్ అవుతూ వస్తున్నారు?
madam.
ఎలా ఉంది percentage?
Madam, as of now Uttaranchal University వచ్చేసి సౌత్ ఇండియా నుంచి ఫోర్ హండ్రెడ్ ఇంటేక్ అడ్మిషన్స్ మాత్రమే ఇంటేక్ ఉంటుంది madam, not more than that.
Four hundred వరకే తీసుకుంటారు?
Four hundred limited seats madam. ఒకవేళ ఏదైనా కావాలంటే ఒక ఫిఫ్టీ హండ్రెడ్ వరకు మళ్ళీ ఏదైనా మెయిల్ రిక్వెస్ట్ పెడితే ఒకవేళ అవైలబిలిటీని బట్టి ఇస్తారు మేడం.
Hmm.
ఇక్కడ ఏంటంటే యూనివర్సిటీలో మెయిన్గా డైవర్సిటీస్ మెయింటైన్ చేయాలి మేడం. అంటే ఏదో ఒక ఏరియా నుంచే స్టూడెంట్ని పెట్టుకొని, ఆ, అంటే ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని ఏరియాస్లో ఎట్లా ఉంటుందంటే మేడం, ఓన్లీ ఉత్తరాఖండ్ అంటే ఉత్తరాఖండ్ నుంచే ఉంటారు, ఓన్లీ గుజరాత్ అంటే గుజరాత్ నుంచే ఉంటారు.
Hmm. Hmm.
అట్లా అట్లా కాదు మేడం. ఇక్కడ ఏంటంటే మీరు మా యూనివర్సిటీ చూడండి, మీరు మా స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అవ్వండి. ఒక నార్త్ నుంచి ఉంటాడు, ఒక సౌత్ నుంచి ఉంటాడు, ఒక నార్త్ ఈస్ట్ నుంచి ఉంటాడు, ఒకటి కేరళ, ఒకటి తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ముంబై, పూణే, ఆ, మీకు అన్ని కల్చరల్ రిలేటెడ్ పిల్లలు స్టూడెంట్స్ తెలుస్తారు మేడం. ఓకే. సో అంటే దానివల్ల బ్యూటీ ఏంటంటే స్టూడెంట్కి ఒకరికి ఒకరు different different cultures, different different diversities, okay, అవి తెలుస్తాయి. ఆటోమేటిక్గా వాళ్ళకి ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ అనేటివి వాళ్ళకు యూనివర్సిటీలోనే వాళ్ళు ఇంటరాక్ట్ కావడం వల్ల ఒకరితో ఒకరు, సో అది వాళ్ళకి ఈజీగా అసెసిబిలిటీ ఉంటుంది మేడం.
సార్, మరి ఉత్తరాంచల్ యూనివర్సిటీలోని ఫ్యాకల్టీ విషయానికి వచ్చేటప్పుడల్లా ఫ్యాకల్టీ ఎంత ఎక్స్పీరియన్స్ లో ఉంటారు అండ్ ఫ్యాకల్టీ రేషియో అనేది ఎలా ఉంటుంది ఇక్కడ?
మేడం, ఇక్కడ ఫ్యాకల్టీ అందరూ fifteen years, twenty years, ten years పైన మినిమం అయితే ఫ్యాకల్టీ ఉంటారు మేడం. ఎక్స్పీరియన్సెస్ అందరూ P G, P H P H D related faculty ఉంటారు.
ఓకే
ఐఐటీస్ నుంచి, ఎన్ఐటీస్ నుంచి, ఓకే, ట్రిపుల్ ఐటీస్ నుంచి, అబ్రాడ్లో చదివిన వాళ్ళు, ఓకే, పిహెచ్డి థీసిస్ చేసిన వాళ్ళు ఉంటారు మేడం.
ఓ.
సో ఫ్యాకల్టీ అనే వాళ్ళు చాలా I mean like pre ప్లాన్గా మంచి I mean like experience faculty ఉంటారు మేడం. ఈవెన్ ఇది Uttaranchal University Institute of Technology madam ఇది మొత్తము. అంటే దీంట్లో మొత్తం A to Z only B Tech related courses madam ఇక్కడ ఉండేది.
ఓకే ఓ, ఇదంతా మొత్తం?
Only B Tech, okay, no other courses, only B Tech C S C, E C E, mechanical, civil, aerospace వీళ్ళే ఉంటారు.
Okay.
సో వీళ్ళ డీన్ కూడా సుమిత్ చౌదరి అని చెప్పేసి, ఆయనతో మీకు ఇంటరాక్ట్ చేపిస్తాను.
Hmm.
సో ఆయన ఎయిట్ ఇయర్స్ జపాన్లో రీసెర్చ్లో ఉన్నారు, ఫ్యాకల్టీగా ఫైవ్ ఇయర్స్ చేశారు అక్కడే. ఓకే, సో అట్లాంటి ప్రొఫైల్సే ఉంటాయి మేడం అన్ని.
ఓ.
I mean like very strong profiles ఉంటాయి. అంటే సి, అదే చెప్పాను కదా మేడం, ఇంజనీరింగ్ అనేది it's about experiencing అనమాట, not about learning. అంటే కూర్చొని చదివేది ఇంకోటి కాదు.
అవును అవును
సో వాటిని ప్రిపేర్ చేసేటప్పుడు స్టూడెంట్స్ని మేము కూడా ఆ ఇండస్ట్రీ రిలేటెడ్ పర్సన్స్ని డీన్స్గా పెట్టుకోవడం వల్ల ఆటోమేటిక్గా ఆ టైప్ ఆఫ్ ఎక్స్పోజర్ స్టూడెంట్స్ కూడా అలవాటు అవుతుంది మేడం. అంటే వాళ్ళకి తెలుస్తుంది, అంటే ఇండస్ట్రీస్లో ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది, ఏ కంపెనీస్ ఎట్లా ప్రిపేర్ చేస్తూ ఉన్నాయి, ఓకే, రిక్రూట్మెంట్ ఎట్లా జరుగుతుంది అనే దానిపైన వాళ్ళు ఫస్ట్ ఇయర్ నుంచి ఆ రిలేటెడ్ ఇండస్ట్రియల్ కరికులమే వాళ్ళకు ఏమంటారు బుక్స్లో పెట్టేసి సిలబస్లో పెట్టి వాళ్ళకు I mean like క్లాసెస్లో అయితే రన్నింగ్, లేదా ప్రాక్టికల్గా ల్యాబ్స్, ఇండస్ట్రియల్ అయితే ట్రైనింగ్ చేయించుకుంటూ ఉంటారు అనమాట.
సో ఈ ఇంటర్న్షిప్స్ కోసం అని లేకపోతే రీసెర్చెస్ కోసం అని ఎన్ని ఇండస్ట్రీస్ తోటి టైఅప్ అయి ఉన్నదా? ఎన్ని ఇండస్ట్రీస్ తోటి టైఅప్ అయి ఉంది?
Madam, industrial collaboration I B M, CompTIA, okay, Amazon, కొన్ని కంపెనీస్ ఇండస్ట్రియల్ ఇండస్ట్రియల్ టైఅప్స్ ఉన్నాయి madam. Okay, as of now placements పరంగా అయితే సెవెన్ ఫిఫ్టీ ప్లస్ కంపెనీస్ యూనివర్సిటీకి విజిట్ అయ్యాయి madam. Okay, seven fifty companies.
Oh, seven fifty, that's great.
దాంట్లో Google, Wipro, T C S, Cognizant, Capgemini, Tech Mahindra, అన్ని ఏ టు జెడ్ కంపెనీస్ అన్ని, ఏ అసెంచర్, డెలైట్, అన్ని కంపెనీస్ మీకు లిస్ట్లో ఉంటాయి మేడం. అది మీరు ప్లేస్మెంట్ వాళ్ళతో మాట్లాడినప్పుడు కూడా వాళ్ళు మీకు మొత్తం ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అండ్ యావరేజ్ ప్యాకేజ్ కూడా ఎయిట్ టెన్ అరౌండ్ ల్యాక్స్ ప్యాకేజ్లో ప్లేస్ అవుతారు మేడం. బోత్ ఐటీలో ప్లేస్ అవుతారు, నాన్ ఐటీలో ప్లేస్ అవుతారు. ఓకే, అండ్ రీసెర్చ్ విషయానికి వస్తే రీసెంట్గా మన స్టూడెంట్ పూజిత్ అమర్ అని చెప్పేసి రాజమండ్రి అబ్బాయి తను, ఓకే, సో రీసెర్చ్లో ఫస్ట్ ఇయర్ నుంచి తను ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. ఇప్పుడు ప్రజెంట్లీ స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో తను వచ్చేసి ఫారిన్ ఇంటర్న్షిప్ కూడా చేస్తూ ఉన్నాడు. ఓకే, So research అనేది అంటే థర్టీ ఫార్టీ పర్సెంట్ స్టూడెంట్స్కి ఇంట్రెస్ట్ మాత్రమే ఉంటుంది, ఓన్లీ థర్టీ పర్సెంట్.
Okay.
స్టిల్ మేము వాళ్ళని ఏం చేస్తామంటే రీసెర్చ్ రీసెర్చ్ సెల్లో ఫస్ట్ నుంచి వాళ్ళతో ఏమంటారు కొలాబరేట్ చేయించేసి, వాళ్ళతో పేపర్స్ పబ్లిష్ చేసి, ప్రాజెక్ట్స్ పైన వాళ్ళతో వర్క్ చేయించేసి, సో ఆ అసిస్టెన్స్ కూడా ఇస్తాం మేడం. సో రీసెర్చ్ వల్ల ఏంటంటే స్టూడెంట్కి కొంచెం బెటర్ ఆపర్చునిటీస్ వస్తాయి మేడం. అబ్రాడ్లో కానీ ప్లేస్మెంట్స్ పరంగా కూడా కొంచెం మంచి ప్యాకేజెస్ వస్తాయి మేడం. యా, సో అదేంటంటే స్టూడెంట్కి ఇనిషియల్ స్టేజెస్లో తెలియవు కానీ ఓవరాల్గా ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయ్యే టయానికి వాళ్ళు రీసెర్చ్లో మంచిగా యాక్టివ్గా వర్క్ చేశారనుకోండి, వాళ్ళకు ఆ ఎక్స్పీరియన్స్ అనేది పెద్ద పెద్ద కంపెనీస్తో మంచి ప్యాకేజ్తో ఇవ్వడం కానీ, లేకపోతే డిఆర్డిఓ డిఫెన్స్ రీసెర్చ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్స్లో కానీ, ఇస్రో ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్స్లో కానీ, ఇటువంటి ఆర్గనైజేషన్స్లో వాళ్ళకు వర్క్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది మేడం.
ఓకే ఓకే అంటే రియల్ టైమ్ ప్రాజెక్ట్స్ పైన వీళ్ళు వర్క్ చేస్తూ ఉంటారా?
అవును మేడం, రియల్ టైమ్ ప్రాజెక్ట్స్. ఇప్పుడు రీసెర్చ్లో జరిగేవన్నీ మామూలుగా రియల్ టైమ్ ప్రాజెక్ట్సే మేడం. ఓకే, సో ప్రాజెక్ట్స్ అనేటివి వీళ్ళకు I mean like రీసెర్చ్లో ఉన్నా లేకున్నా కానీ వాళ్ళకు ఇంజనీరింగ్ కోర్ కరికులంలో ప్రాజెక్ట్స్ అనేది పక్కా ఉంటుంది మేడం. డెఫినెట్లీ ప్రాజెక్ట్స్ అనేటివి చేయాలి. ఆ ప్రాజెక్ట్స్ కూడా కొన్ని ఇండస్ట్రీస్తో టైఅప్ చేపిస్తాము. ఓకే, కొన్ని ప్రాక్టికల్ రిలేటెడ్ టైఅప్ చేపిస్తాము, వాటితో వర్క్ చేపిస్తాం మేడం.
సో ఇంతియాజ్ గారు, మరి ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్ తోటి కొలాబరేషన్స్ ఏమైనా ఉన్నాయి ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్స్ కోసం? ఎలాంటి ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి?
మేడం ఇది ఒకటి ఫారెన్ ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ అంటారు మేడం, స్టూడెంట్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ అనుకుంటారు madam. Okay, whatever the name, ఇది దీని మెయిన్ ఏమంటారంటే దీని మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే స్టూడెంట్స్ కొంతమంది అబ్రాడ్లో చదవాలనుకుంటారు. సో వాళ్ళని ఏం చేస్తామంటే బీటెక్లోనే two plus two two plus two two years ఇండియాలో, టూ ఇయర్స్ అబ్రాడ్లో, three plus one three years ఇండియాలో, వన్ ఇయర్ అబ్రాడ్లో. ఓకే, అక్కడ స్టూడెంట్ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసి అక్కడ ప్లేస్ అవ్వచ్చు madam. So as if now మనం ఆస్ట్రేలియా ఒక యూనివర్సిటీస్తో టైఅప్ అయినాము, యూఎస్ఏలో ఉన్నాము, ఓకే, యూకేతో కొన్ని కంట్రీస్తో టైఅప్ అయి ఉన్నాము, ఓకే, యూరోపియన్ కొన్ని కంట్రీస్తో టైఅప్ అయి ఉన్నాము.
okay ఓకే
సో డిఫరెంట్ డిఫరెంట్ యూనివర్సిటీస్తో మనం టైఅప్ అయి ఉన్నాం మేడం. సో స్టూడెంట్ ఇప్పుడు స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ రీసెంట్గా మన పూజిత్ అమర్ అబ్బాయి అని చెప్పాను కదా, సో స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ.
ఓకే ఎస్,
సో అటువంటి డిఫరెంట్ డిఫరెంట్ టైఅప్స్ అనేటివి డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్లో డిఫరెంట్ డిఫరెంట్ టాప్ యూనివర్సిటీస్తో మాత్రమే ఉంటాయి మేడం. అది కూడా ఓన్లీ ఎప్పుడు పాసిబిలిటీ అవుతుందంటే మెయిన్గా స్టూడెంట్ యూనివర్సిటీకి ఒక మంచి రికగ్నేషన్, ఇప్పుడు నాక్ ఏ ప్లస్ లాంటి రికగ్నేషన్ ఉంటే స్టూడెంట్కి ఈజీగా ఫారెన్ రిలేటెడ్ యూనివర్సిటీస్ వాళ్ళకి ఆపర్చునిటీస్ ఇవ్వడానికి ముందుకు వస్తాయి మేడం.
ముందుకు వస్తుంది.
ఒకదే నాక్ రిలేటెడ్ గ్రేడింగ్ లేకపోయింది అనుకోండి, ఆపర్చునిటీస్ ఇవ్వడం చాలా కష్టం అనమాట. వాళ్ళు అంటే ఆలోచిస్తారు. అంటే ఎందుకంటే నాక్ ఏ ప్లస్ అంటే నాక్ ఏ ప్లస్ ప్లస్ అన్నా కానీ, నాక్ ఏ ప్లస్ అన్నా, నాక్ ఏ అన్నా కానీ, ఓకే, యూనివర్సిటీస్కి ఒక ఐడియా ఉంటుంది అక్కడ. ఓకే, అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక రికగ్నేషన్ ఉంది, సో వీళ్ళది ట్రస్టెడ్ సోర్స్. సో ఆబ్వియస్గా స్టూడెంట్స్ అవతల కంట్రీస్ కూడా కొంచెం మన కంప వీళ్ళకి ఏవైతే అక్కడ ఉన్న యూనివర్సిటీస్ అయితే ఉన్నాయో ఇక్కడికి వచ్చి ఒక ఏమంటారు స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళని ఫర్దర్గా అక్కడ కంట్రీస్లో ఎడ్యుకేషన్ కంప్లీట్ చేయడానికి ఒక బెటర్ ఆస్కార్ I mean opportunity ఉంటుంది అనమాట, మంచి ఆస్కారం ఉంటుంది.
రైట్. సో ఇప్పుడు స్టూడెంట్స్ చాలా మందికి చాలా మంచి ఇన్నోవేటివ్ థాట్స్ కూడా ఉంటాయి. సో వాళ్ళందరూ కొంతమంది స్టార్ట్అప్స్ స్టార్ట్ చేయాలని అనుకునే వాళ్ళకి ఎలాంటి సపోర్ట్ యూనివర్సిటీ నుంచి ఉంటుంది?
Madam, so that is why madam research and innovation hub అని ఎందుకు పెట్టామంటే అందుకే మేడం. ఓకే, స్టూడెంట్కి ఏదైనా ఇన్నోవేటివ్ ఐడియా వచ్చినా కానీ, ఓకే, స్టూడెంట్ని ఏం చేస్తామంటే రీసెర్చ్ అండ్ ఇన్నోవేషన్ హబ్లో వాళ్ళు చెప్తారన్నమాట ఐడియా. సో ఐడియాకి కావాల్సిన ఫండ్స్ గవర్నమెంట్ సైడ్ నుంచి, గవర్నమెంట్ సైడ్ నుంచి, యూనివర్సిటీ సైడ్ నుంచి, యూనివర్సిటీ నుంచి వాళ్ళకి ప్రొవైడ్ చేస్తాము. అండ్ మాకు వచ్చేసి వాళ్ళు top two percent as per Stanford University రికార్డ్స్లో వాళ్ళు టాప్ పర్సెంట్ టూ పర్సెంట్ ఉన్న యూనివర్సిటీస్లో రాజేష్ సార్ అని చెప్పేసి he is working Indian University. ఆయన One decade వరకు top ten universities top ten innova innovators లిస్ట్లో ఆయన ఉన్నాడు అనమాట.
Okay. Oh, that's great.
so అటువంటి వాళ్ళతో స్టూడెంట్స్తో రియల్ టైం ప్రాజెక్ట్స్ చేపిస్తాం మేడం. సో ఏదన్నా మీరు చెప్పారు కదా, ఏదన్నా ఏమి లెక్క డిఫరెంట్ ఇన్నోవేటివ్ ఐడియాస్ వస్తే ఆయన చూసుకొని ఆయన షేర్ చేసి దాన్ని ఎట్లా చేయాలి ఏంటి అనేది ఆయన గైడ్ చేస్తారు madam.
Oh, share చేసుకొని ఓకే అని అనుకుంటే. Okay okay that's nice. So ఇప్పుడు మరి స్టూడెంట్స్ చాలా మంది డెహ్రాడూన్ నుంచి కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ చదువుతున్నారు, వివిధ దేశాల నుంచి కూడా వచ్చి చదువుతున్నారు కాబట్టి సో వాళ్ళందరికీ కూడా హాస్టల్ ఫెసిలిటీ ఇన్ క్యాంపస్ లోనే ఉందా, అవుట్ క్యాంపస్ ఉందా? బాయ్స్ అండ్ గర్ల్స్ రెండు హాస్టల్స్ ఎక్కడ?
మేడం, గర్ల్స్కి బాయ్స్కి ఇన్ క్యాంపస్ హాస్టల్లోనే ఉంటుంది మేడం. ఓకే, వాళ్ళకి కొంతమందికి ఎవరన్నా కానీ బయట ప్రైవేట్ హాస్టల్స్, యూనివర్సిటీ మెయింటైన్ హాస్టల్స్లో కూడా కొంతమంది ఉంటారు మేడం. అది వాళ్ళ విష్ అనమాట. Two sharing, three sharing, four sharing ఉంటాయి.
ఓకే
ఓకే, అమ్మాయిలకు కూడా సపరేట్ ఉంటుంది మేడం. అమ్మాయిలకు అబ్బాయిలకు నార్త్ కావాలంటే నార్త్, సౌత్ కావాలంటే సౌత్, లేదు నార్త్ సౌత్ మిక్స్ కావాలంటే అట్లా కూడా ఉండొచ్చు అనమాట.
ఓకే
ఫుడ్ కూడా నార్త్ కావాలంటే ఫుడ్ నార్త్ ఫుడ్, సౌత్ కావాలంటే సౌత్ ఫుడ్ అనమాట.
ఓకే వీళ్ళందరికీ సపరేట్ గా ఉంటాయా buildings? I mean separate hostels, north separate, south separate?
ఇప్పుడు ఇది ముందర ఉన్నది జీ బ్లాక్ ఒకటి, south separate block madam. Okay, so ఇక్కడ ఓన్లీ సౌత్ వాళ్ళకే త్రీ సపరేట్ బ్లాక్స్ ఉన్నాయి మేడం.
Okay. Oh <laughs>
దగ్గర దగ్గర ఎయిట్ హండ్రెడ్ స్టూడెంట్స్ మేడం. అందరూ ఇన్ క్యాంపస్ హాస్టల్స్, ఎవరు బయట లేరు, అందరూ లోపలనే ఉన్నారు.
okay okay
అంటే మేము ఏంటంటే మా సేఫ్టీ కూడా మాకు ఇంపార్టెంట్ అన్నట్టు, స్టూడెంట్ బయట ఉండి మళ్ళీ ఎందుకు ఊరికే అన్నట్టు మేము యూనివర్సిటీలోనే వాళ్ళకి హాస్టల్స్ ఇస్తాం.
సో మొత్తానికి యూనివర్సిటీ నుంచి అసలు బయటికి వెళ్ళాల్సిన అవసరం అనేది లేకుండా మొత్తం హాస్టల్స్ కానివ్వండి, సో క్యాంటీన్స్ కానివ్వండి, క్యాఫ్టేరియాస్ కానివ్వండి, సో ప్రతిదీ కూడా మొత్తం క్యాంపస్లో ఉండేటట్టుగా చూసుకున్నారు.
అవును మేడం.
ఈవెన్ దో ఏటీఎమ్స్ కోసం కూడా బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. సో అన్ని లోపల క్యాంపస్లోనే అరేంజ్ చేశారనమాట. సో చాలా చాలా బాగుంది క్యాంపస్ కూడా నేను చూశాను కాబట్టి. అండ్ ఫైనల్లీ ఇక్కడికి వచ్చి జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళు అడ్మిషన్ ప్రాసెస్ అనేది ఏ రకంగా ఉంటుంది సార్? సో ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది ఏమైనా ఉంటుందా?
మేడం ఇప్పుడు
మీరు ఓన్లీ ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ మాత్రమే తీసుకుంటామని కాబట్టి.
అవును మేడం, మాక్సిమం మేము ఎట్లా అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ పైన ఉన్న వాళ్ళని ఫస్ట్ ఫేస్లో ఫిల్టర్ చేస్తాం madam. Okay, maximum one ninety five percent students వాళ్ళే ఉంటారు మేడం. కొంచెం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తక్కువ ఉన్నారనుకుంటే వాళ్ళతో మళ్ళీ ఒక టైప్ ఆఫ్ ఇంటర్వ్యూ అట్లా షెడ్యూల్ చేసి వాళ్ళని తీసుకుంటాం మేడం. అండ్ స్టూడెంట్ ఇంత దూరం వచ్చి అడ్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, మన హైదరాబాద్లోనే ఆఫీస్ ఉందన్నమాట.
ఓకే.
సో తను అక్కడైనా అప్రోచ్ అవ్వచ్చు. ఇది కాకుండా మేము ప్రతి వీక్లీ అంటే వీక్లీ మంత్లీ ఒక వన్ టైమో లేకపోతే వీక్లీ వన్ టైం కానీ ఆ ఏరియాలో మనము సెమినార్ కండక్ట్ చేస్తాం మేడం. సో ఆ సెమినార్ కూడా వచ్చి వాళ్ళు మన దగ్గర గైడెన్స్ తీసుకోవచ్చు. And one more thing, mainly monthly ఒకసారి మనం స్టూడెంట్కి యూనివర్సిటీ విజిట్ పెడతాం మేడం. ఓకే, అంటే ఇప్పుడు మీరు చూసారు, నేను చూసారు, కానీ జాయిన్ చేసేది పిల్లలు వాళ్ళు కదా.
ఓకే.
ఓకే, సో వాళ్ళు చూడడానికి వాళ్ళు ఇక్కడ ఎట్లా ఉంది, మనం చెప్పేది రైట్ ఉందా లేదా అనేది ఫస్ట్ టైం విజిటింగ్ పెడతాం మేడం.
అవును.
ఓకే, విజిటింగ్ పెట్టేసి స్టూడెంట్కి ప్లేస్మెంట్స్, ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఫ్యాకల్టీ, ఫుడ్ అన్నీ చూపిస్తాం.
ఓకే, అన్ని ఫిజికల్ గా చూపిస్తారు మొత్తం మనం.
చూపించేశాక వాళ్ళకి బాగుందంటే అడ్మిషన్ కంటిన్యూ చేసుకోండి, లేకపోతే ఫ్రీ ఇక్కడ క్యాన్సిల్ చేసుకొని వెళ్ళిపోండి అని చెప్తాం అనమాట.
ఓకే ఓకే, ఆ ఫెసిలిటీ కూడా ఉంది. స్టూడెంట్స్ ఓన్లీ లేకపోతే వాళ్ళతో పాటు పేరెంట్స్ కూడా రావచ్చు?
స్టూడెంట్స్ పేరెంట్స్ మేడం, స్టూడెంట్స్ పేరెంట్స్ మొత్తం మనం ఇక్కడ ఇస్తాం, ఇక్కడ ఇస్తాం, ఈ క్యాంపస్లో, ఇన్ క్యాంపస్లో.
సో వాళ్ళు వస్తే వాళ్ళకి అకామిడేషన్ అదంతా కూడా ఇక్కడే ఉంటుంది, ఇన్ క్యాంపస్ లోనే ఉంది. That's great. Thank you so much Imtiaz గారు. సో మొత్తానికి యూనివర్సిటీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా వ్యూవర్స్కి అందించినందుకు thank you so much. So viewers చూస్తున్నారు కదా, ఉత్తరాంచల్ యూనివర్సిటీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ నేను మీకు అందించాను అనుకుంటున్నాను. ఇంతియాజ్ గారు చాలా చక్కగా మొత్తం క్యాంపస్ అంతా కూడా తిప్పించి అన్ని వివరంగా తెలియజేశారు. సో యూనివర్సిటీలోనే ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేయండి, దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. సో మీరు ఒకవేళ విజిట్ చేయాలనుకున్నా కూడా మంత్లీ కూడా దీనికి విజిటింగ్ ఉంటుందంట. సో వాళ్ళే తీసుకొని వస్తారు. సో ఇక్కడ క్యాంపస్లోనే మనకి గెస్ట్ రూమ్స్ కూడా ఉంటాయి. సో మీరు ఉండి కంప్లీట్గా యూనివర్సిటీని చూడొచ్చు, ఇక్కడే అడ్మిషన్ మొత్తం కూడా చేసుకోవచ్చు. So thank you so much viewers. So కింద చెప్పాను కదా, స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్లు ఉన్నాయి కదా, సో మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా ఆ నెంబర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ అంది తెలుసుకోవచ్చు.